నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మండల కేంద్రంలో ఉన్న సెంటర్ లైట్లను ట్రయల్ రన్తో సరిపెట్టుకుంటున్న అధికారులు. సెంటర్ లైట్ల వెలుగు చూసే మోక్షం ఎప్పుడు కలుగుతుందోనని ఎదురుచూస్తున్న ప్రజలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల ప్రధాన రహదారిపై నిర్మించిన సెంటర్ లైట్లు రెండు సంవత్సరాల నుండి నిర్మాణ పనులు నత్తనడకన సాగుతున్నాయి. అధికారుల నిర్లక్ష్యమా లేదా కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. చివరికి నిర్మాణం పనులు పూర్తయినా అందరినీ అందరి ద్రాక్షలాగే మిగిలిపోతుంది. ప్రభుత్వం మారి మూడు నెలలు కావస్తున్నా ఇంతవరకు వెలగని సెంటర్ లైట్లు. వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్ కలగజేసుకుని మా మండల కేంద్రంలో ఉన్న సెంటర్ లైట్లు త్వరగా ప్రారంభించాలని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా సైడ్ డ్రైనేజీలో మురుగునీరు నిల్వ ఉండి దోమలు శైర విహారం చేస్తున్నాయి. ప్రజలు విష జ్వరాలతో ఆసుపత్రి పాలవుతున్నా ప్రజా ప్రతినిధులు పట్టించుకోక ప్రత్యేక అధికారులు ఆఫీసులకే పరిమితం అవుతున్నారు తప్ప గ్రామాల్లో పారిశుద్ధ్యం పనులు ఎక్కడికక్కడే ఉంటున్నాయని, సైడ్ డ్రైనేజీ నుండి దుర్వాసన వస్తుందని, ఎక్కడ నీళ్లు అక్కడే నిలిచిపోవడంతో దోమలతో విష జ్వరాలు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం అధికారులు గ్రామాల్లో ప్రత్యేక దృష్టి సారించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
టీఆర్ఎస్ గవర్నమెంట్లో అందాజ మూడు రెండున్నర సంవత్సరాల క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల హెడ్ క్వార్టర్లో centre lighting, side side drains కూడా శాంక్షన్ అయినాయి. దరిదాపు రోడ్డుతో సహా పదిహేను కోట్లు. అదే ఆ వర్క్లో నత్తనడకన నడిచినాయి. సంవత్సరం పైన అయింది సెంట్రల్ లైటింగ్ వర్క్ పూర్తయి. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఎవరు పట్టించుకోకుండా ఎన్నిసార్లు మేము విజ్ఞప్తి చేసినా కానీ మా మాట వినకుండా సెంట్రల్ లైటింగ్ ఓపెన్ చేయలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్లోనైనా ఈ ఎమ్మెల్యే గారు, గెలిచిన ఎమ్మెల్యే గారు కొద్దిగా చొరవ తీసుకొని అతి త్వరలో ఈ లైటింగ్ ఏర్పాటు చేస్తే బాగు అని జూలూరుపాడు మండల ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తాను. ఈ లైటింగ్ లేకపోవడం వలన ఈ దొంగలు అవి కొంచెం ఎక్కువవుతున్నారని కూడా భయపడుతున్నారు జనం. ఇకనైనా చొరవ తీసుకొని చేస్తే ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతామని తెలియజేస్తున్నాను.
కూడా పాలకవర్గము దిగి రెండు నెలలు కావస్తుంది. సైడ్ డ్రైనేజీలు వాటర్ స్టోరేజ్ అయ్యి దోమలు విపరీతంగా పెరిగినాయి, జ్వరాలు ప్రబలుతున్నాయి. అధికారులు స్పందించి సిల్ట్ తొలగించి ప్రజలకి న్యాయం చేయగ చేయగలరు.